12 సంవత్సరాలుగా భరిస్తున్నాం. దేశంలో ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇద్దామన్న ఆలోచన లేదు. రైతన్నల ఆత్మహత్యల గురించి మాట్లాడే దిక్కు లేదు. ఒకవైపు లంచగొండితనం పెరిగిపోతూ ఉంది. విమానాశ్రయాలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేశారు. రైల్వే స్టేషన్లను ప్రైవేట్ పరం చేశారు. బ్యాంకులన్నింటినీ ప్రైవేట్ పరం చేశారు. ప్రభుత్వాలకు సంబంధించినటువంటి సంస్థలు నష్టంలో ఉన్నాయని చెప్పి ప్రైవేట్ సంస్థలకు అమ్మేసి, ప్రైవేట్ సంస్థలు కూడా నష్టాల్లో పడుతున్నాయని చెప్పి అప్పులన్నింటినీ రద్దు చేస్తున్నారు. లక్షల కోట్ల రూపాయల బీజేపీ నేతల అప్పులను బ్యాంకులు రద్దు చేస్తున్నాయి. ఏ వైపు చూసినా మానభంగాలు, ఏ వైపు చూసినా హత్యలు, ఏ వైపు చూసినా దోపిడీలు, ఏ వైపు చూసినా భూ కబ్జాలు, ఏ వైపు చూసినా మారణకాండ, ఎవరిని పలకరించినా రౌడీజం, చర్చిలు పడగొట్టడం, మసీదులు పడగొట్టడం, కులం తక్కువ వాళ్ళంటూ దళితుల మీద దాడులు చేయడం, బైబిల్ గ్రంథాలను తగలబెట్టడం, యేసుక్రీస్తు ప్రభువుని గురించి దూషించడం, మహమ్మద్ ప్రవక్త గారి గురించి నోటుకొచ్చినట్లుగా మాట్లాడడం, దళిత హిందువులు గుడుల్లోనికి వెళ్ళాలని ప్రయత్నిస్తే గుళ్ళకు తాళాలు వేయడం, దళిత హిందువులు బండ్ల మీద ప్రయాణం చేస్తే వాళ్ళ చేతులు నరకడం, ప్రత్యేకంగా యూట్యూబ్ ఛానల్స్ పెట్టి ఉదయం నుంచి రాత్రి వరకు బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి వ్యక్తులను దూషించడం, దేవుణ్ణి దూషించడం, ఒకటా రెండా? భారతదేశాన్ని వీలైనంత వరకు మణిపూర్ రాష్ట్రంగా మార్చేయాలి అని చెప్పి, మణిపూర్ రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో భారతదేశంలో ఉండే మిగిలిన రాష్ట్రాలన్నింటిలో కూడా అలాంటి పరిస్థితులే తీసుకురావాలని చెప్పి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు బీజేపీకి సంబంధించిన వాళ్ళు.